హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
హాయ్, అందరికీ నమస్తే. నేను మీ RBR Palle Ruchulu. నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఆ రెసిపీ ఏంటంటే చికెన్ కరివేపాకు, కోడి కూర కరివేపాకు వేపుడు. దానికి కావాల్సింది ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్నాను. అలాగే కరివేపాకుని ఒక 10 రెమ్మలు తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. అలాగే 10 పచ్చిమిర్చి కావాలి. ఈ పచ్చిమిర్చి, ఇది మాత్రం ఆనియన్, ఒక 7 లవంగాలు, 1 ఇంచు చెక్క, 5 ఇలాచి, ఈ మాత్రం గోడంబి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ సోంపు, అల్లం, వెల్లుల్లి, అలాగే కొద్దిగా నెయ్యి, పసుపు, నూనె, రుచికి సరిపడా ఉప్పు. ఈ మాత్రం కావాలి మన కోడి కూర కరివేపాకు వేపుడికి. ఇప్పుడు దీన్ని నేను ఎలా చేస్తానో, దీనికి ఏమేమి వేస్తానో, దీనికి మసాలా ఎలా చేసుకుంటానో మీరు చూసేస్తారండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మనం మూట పెట్టుకోవాలి. ఇందులోకే ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇందులోకే కొద్దిగా పసుపు, ఉప్పు వేసి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకో. ఈ మాత్రం పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇందులోనే కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికించుకోవాలి. 10-15 నిమిషాలు ఇలా పెట్టి దీన్ని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలాచి ఒక 5, చెక్క ఒక ఇంచు, లవంగాలు ఒక 7-8, అలాగే జీలకర్ర, మిరియాలు, సోంపు, వీటన్నిటినీ బాగా వేయించుకోవాలి.
వీటన్నిటిని బాగా ఇలా వేయించుకుని ఇందులోకి మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న కరివేపాకును వేసుకోవాలి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఈ మాత్రం వేయించుకోవాలి. నూనె ఆప్షనల్, మీకు ఇష్టంగా ఉంటే వేసుకోవచ్చు, అది స్కిప్ చేసేయచ్చు. నాకు నూనె కావాలి కాబట్టి నేను వేసుకున్నాను. ఇక వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. వీటన్నిటిని మిక్స్ చేసి పెట్టుకోవాలి. చికెన్ని ఈ మాత్రం మెత్తగా బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మన చికెన్ చాలా మెత్తగా స్మూత్గా తినేదానికి చాలా టేస్టీ టేస్టీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఉడికించుకోవాలి. 50% ఉడికింది, ఇంకో 50% ఉడికించుకోవాలి. అలాగే మూత పెట్టి 10 నిమిషాలు బాగా ఉడికించుకోవాలి. అల్లంని ఇలా ముక్కలు ముక్కలుగా కోసేసుకోవాలి. దీంట్లో వెల్లుల్లిని కూడా ఇలాగే సన్నగా కట్ చేసుకోవాలి, వేసుకోవాలి. అలాగే మన పచ్చిమిర్చిని కూడా ఇలా దబ్బలు దబ్బలుగా చీల్చి పెట్టుకోవాలి. గోడంబి, వీటన్నిటిని మన చికెన్ బాగా ఉడికాక దీన్ని ఎలా తయారు చేస్తానో చూస్తారు కదా. ఆ చికెన్ అన్ని బాగా ఉడికించుకోవాలి, మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా నీరు లేకుండా చికెన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. మన చికెన్ బాగా ఉడికిపోయింది మెత్తగా. ఈ మాత్రం ఉడికించుకోవాలి. ఈ మాత్రం ఉడికించుకోవాలి చికెన్. ఒక 2.5-3 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే గోడంబి వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి అల్లంను కూడా కలుపుకోవాలి. ఆనియన్ ఇలా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని ఇందులోనే కలుపుకోవాలి. వీటన్నిటిని ఇలా పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చికెన్ ఇందులో కలుపుకోవాలి. మెత్తగా ఉడికించుకున్న చికెన్ని. ఇప్పుడు మనం చికెన్ వేయించుకున్న వాటర్ని ఇందులో కలుపుకోవాలి. ఈ మాత్రం వేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకొని ఇందులోకి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోవాలి. చివరగా గరం మసాలా కొద్దిగా యాడ్ చేసుకొని మళ్ళీ మనం మిగిలించి పెట్టుకున్న ఆ కరివేపాకు పొడిని కూడా ఇందులో వేసుకొని వేస్తే ఎంతో టేస్టీ టేస్టీ మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ. కరివేపాకు పొడి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నెయ్యి వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఈ మాత్రం నెయ్యి వేసుకొని ఇందులోకి కొద్దిగా కరివేపాకు చల్లుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ. చివరగా ఇందులో కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ. వేడి వేడి అన్నంలోకి పప్పు సాంబారు పెట్టుకొని దీన్ని నంచుకొని ఉంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. సింప్లీ టేస్టీ టేస్టీ మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ. ఎంతో టేస్టీ టేస్టీ మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో వేసుకొని మేడాలే. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా మన కరివేపాకు వేపుడు రెడీ. ఇంకా ఆలస్యం ఎందుకు, వేడి వేడి అన్నంలో దీన్ని వేసుకుని తింటే దీనికి పప్పు సాంబార్ చేసుకోవచ్చు, లేదా రసం, మిరియాల రసం పెట్టుకోవచ్చు. కాంబినేషను చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఏమేమి వేసానో, నేను ఎలా తయారు చేశాను, మీరు అలాగే ఈ కోడి కూర కరివేపాకు వేపుడు మీ ఇంట్లో తయారు చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఓకే, వేడి వేడి అన్నం రెడీ అయింది. మన కోడి కూర కరివేపాకు వేపుడు రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, ఓకే స్టార్ట్ చేద్దామా? నేనైతే మిరియాల రసం చేసుకున్నాను కొంచెం. రసంకి దానికి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు అలాగే చేసుకోండి. మన కోడి కూర కరివేపాకు వేపుడు ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
చాలా అంటే చాలా సూపర్గా ఉంది, చాలా అద్భుతంగా ఉంది, చాలా అమోఘంగా ఉంది. మీరు ఇలాగే ఇళ్ళలో నేను ఇప్పుడు ఎలా చేశానో అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. తినేదానికి మాత్రం చాలా సూపర్గా ఉంది. ఈ కరివేపాకు చాలా ఆరోగ్యానికి మంచిది, కంటి చూపు బాగుంటుంది, మనకు వెంట్రుకలు తొందరగా నల్లగా కావు, ఆరోగ్యానికి చాలా బాగుంటుంది. వారానికి ఒకసారైనా మీరు ఏది కరివేపాకు ఎక్కువగా వాడేటట్టు చేసుకోండి, వేపుడు చేసుకోండి. ఏ వేపుడైనా సరే మన వేపుడైతే చాలా అంటే చాలా సూపర్గా వచ్చింది. మీరు ఇలాగ ట్రై చేయండి. ఓకే, చూశారుగా నేను ఇప్పుడు ఎలా చేశానో అలాగే మీరు ఇంట్లో చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. అలాగే ఇప్పుడు నన్ను RBR Palle Ruchulని ఎలా ఆదరిస్తున్నారో అలాగే ఆదరించి మును ముందుకు పంపించాలని ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనకు కరివేపాకు వేపుడు మాత్రం తప్పక ట్రై చేయండి. మరి ఒక మంచి వీడియోతో రేపు కలుసుకుందాం. Okay, done, bye.